మరి మన దేశంలో దేవుడు లేని ఒక కాలం అంటూ ఉన్నది. దేవుడు అన్న భావన లేకుండా ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ హ్యాపీగా జీవించినటువంటి కాలం ఒకటి ఉన్నది. ఆ కాలాన్ని ఆర్యులు ధ్వంసం చేశారు అని మనకు చరిత్ర తెలియజేస్తున్నది. ఆర్యుల దండయాత్ర అనే సిద్ధాంతాన్ని బ్రాహ్మణులు అంగీకరించట్లేదు, ఇంకా చాలామంది కూడా అంగీకరించట్లేదు. ఇంకా కొంతమంది ఏమంటారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా ఆర్యుల దురాక్రమణ సిద్ధాంతాన్ని అంగీకరించలేదు అని చెప్తారు. కానీ అది పాక్షిక సత్యమే. ఎందుకంటే ఆయన 1956 వరకు చేసిన రచనల్ని గమనించినట్లయితే ఆర్యుల దురాక్రమణ అనే దాన్ని ఆయన ఒప్పుకున్నట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది. ఆ విషయం మీద మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఒక స్పష్టత ఇచ్చారు. మహాత్మా జ్యోతిరావు పూలే చెప్పిన ఆర్య దురాక్రమణ సిద్ధాంతాన్ని ఆయన అంగీకరించారు కాన్షీరామ్ గారు. అందుకే బహుజన సిద్ధాంతాన్ని ఆర్యుల దురాక్రమణ జరగక ముందు నుంచి మొదలుపెట్టి ఆర్యుల దురాక్రమణ తర్వాత జరిగినటువంటి వర్ణ కుల వ్యవస్థల ఆవిర్భావం, వాటి పరిణామ క్రమం, ఇప్పుడు జరుగుతున్నటువంటి దోపిడీ, ఇప్పుడున్నటువంటి కుల రాజకీయాలు, వీటన్నిటిని చర్చించడం అనేది బహుజన సిద్ధాంతంలో ఉంది. కాబట్టి మిత్రులారా, మన దేశంలో మతం అనేది ఆర్యుల దురాక్రమణ తర్వాతనే వచ్చింది అని మనం ఒక సాధారణమైన అంగీకరణకు వద్దాం. సరే, దాని తర్వాత జరిగిన అనేక ఉద్యమాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ బ్రాహ్మణిజం అనేది ఇప్పుడు మనం అంటున్న హిందూ మతం రూపంలో లేదు. ఆ రోజు సనాతన వైదిక ధర్మం రూపంలో ఉన్నది. ఆ వైదిక ధర్మం ఇక్కడ వర్ణధర్మాన్ని ప్రతిపాదించింది. ఆ వర్ణధర్మం అనేది రకరకాలుగా మారుతూ వచ్చింది. కానీ బ్రాహ్మణులు చెప్పినట్టుగా కూడా బ్రాహ్మణిజంలో ఒక్క దేవుడు లేడు, కొన్ని వేల దేవుళ్ళు ఉన్నారు, కోట్ల దేవుళ్ళు ఉన్నారు, 33 కోట్ల మంది దేవతలు ఉన్నారని చెప్పి హిందూ మతమే చెప్తా ఉన్నది. కానీ ఋగ్వేదంలో ఉన్న దేవుళ్ళకి ఇప్పుడున్నటువంటి దేవుళ్ళకి పొంతనే లేదు. ఋగ్వేదంలో ఉన్న పురుషుడికి మనుధర్మంలో ఉన్న బ్రహ్మకి అసలు పొంతనే లేదు. ఆ మాటకు వస్తే ఋగ్వేదంలో ప్రజాపతి అనే దేవుడి శిరస్సు నుంచి బ్రాహ్మణులు, భుజాల నుంచి క్షత్రియులు, తొడల నుంచి వైశ్యులు, పాదాల నుంచి శూద్రులు పుట్టినట్టుగా చెప్తున్నది. అక్కడ ప్రజాపతి ఉన్నాడు దేవుడు. కానీ మనుధర్మం వచ్చేటప్పటికల్లా, మనుస్మృతి వచ్చేటప్పటికల్లా బ్రహ్మ వచ్చిండు. అంటే మనుస్మృతికి ఋగ్వేదానికి మధ్యన సుమారు 2000 సంవత్సరాల చరిత్ర ఉన్నది, గ్యాప్ ఉన్నది. ఈ 2000 సంవత్సరాల్లో వాళ్ళు అనేక మంది కొత్త దేవుళ్ళని తయారు చేశారు. మళ్ళీ ఆ మనుస్మృతి రాసిన తర్వాత ఇప్పటి వరకు కూడా కొత్త కొత్త దేవుళ్ళని వాళ్ళు తయారు చేస్తూనే ఉన్నారు. కాబట్టి మనుస్మృతి ప్రకారంగా చూసినప్పుడు బ్రహ్మ అనేవాడు ఒక దేవుడు ఉండే, కానీ ఇప్పుడు బ్రహ్మకి ప్రాధాన్యత లేదు, రాముడికి శివుడికి ప్రాధాన్యత ఉన్నది, లేదా రాముడికి కృష్ణుడికి ప్రాధాన్యత ఉన్నది. ఇక తెలంగాణ ప్రాంతానికి వస్తే రాముడు కృష్ణుడితో పాటు ఇప్పుడు దేవి శరన్నవరాత్రులకు కూడా ప్రాధాన్యత ఉన్నది. తెలంగాణ ప్రాంత ప్రత్యేక పండుగ బతుకమ్మ అని చెప్తారు, మనకు చిన్నప్పటి నుంచి తెలుసు, కేవలం బతుకమ్మే ఆడతారు. దుర్గాదేవిని పూజించటం ఆరాధించటం అనేది ఉత్తరాది పండుగ, అది ముఖ్యంగా బ్రాహ్మణులకు సంబంధించినటువంటి పండుగ. ఇంకా కరెక్ట్గా చెప్తే మార్వాడీలు చేసే పండుగ.
అది హైదరాబాద్లో ఒక 15 ఏళ్ల క్రితం మొదలుపెట్టారు. ఇప్పుడు అది వరంగల్కి పాకింది. సుమారు ఒక 10-17 డివిజన్లలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో దేవుడు అనేవాడు నిరంతరం సృష్టించబడుతున్నాడు, సృష్టిస్తున్నవాడు మాత్రం బ్రాహ్మణుడు, సృష్టిస్తున్నవాడు మాత్రం ఈ దేశాన్ని పరిపాలిస్తున్నవాడు. అందుకని ఒకటి మంచి పాయింట్ గుర్తుకొచ్చింది నాకు. గతంలో రంగనాయకమ్మ నాస్తికోద్యమం మీద ఒక పుస్తకం రాసింది. దేవుడు ఒక నీడ మాత్రమే, నువ్వు నీడతో యుద్ధం చేయాలంటే నువ్వు ఓడిపోతావు అని చెప్పి రంగనాయకమ్మ గతంలో ఒక పుస్తకం రాసింది. అది కరెక్టా కాదని నేను చాలాసార్లు ఆలోచించాను. అది నిజమే. ఒరిజినల్గా దేవుడు బ్రాహ్మణ పాలక వర్గం. నువ్వు బ్రాహ్మణ పాలక వర్గం మీద యుద్ధం చేయకుండా దేవుణ్ణి ఓడించలేవు ఈ దేశంలో. దేవుడి మీద నువ్వు కత్తి చూస్తే నీకే రక్తం కారుతుంది. అదే నువ్వు బ్రాహ్మణ పాలక వర్గం మీద కత్తి చూస్తే దేవుడికి రక్తం కారుతుంది. ఎందుకనంటే బ్రాహ్మణుడే దేవుడు. మమ దేవహ అన్నాడు బ్రాహ్మణుడు మనుస్మృతిలో. మమ దేవహ నేనే దేవుణ్ణి అన్నాడు. కాబట్టి మన యుద్ధం బ్రాహ్మణిజం మీద ఉండాలి. అందుకే పెరియార్ గారి ఉద్యమాన్ని మనం గమనించినప్పుడు పెరియార్ గారు దేవుడి మీద కన్నా బ్రాహ్మణుల మీద ఎక్కువ యుద్ధం చేశాడు. మీరు ఒకసారి ఆ విషయాన్ని గుర్తు చేసుకోండి. 1916లో తమిళనాడులో జస్టిస్ పార్టీ ఆవిర్భవించినప్పుడు బ్రాహ్మణ వ్యతిరేక ఉద్యమం రాజకీయ ఉద్యమంగా మారి అధికారాన్ని ఇచ్చింది. అధికారాన్ని ఇచ్చిన తర్వాత ఆ బలంతో పెరియార్ గారు తమిళనాడు ప్రాంతంలో బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా, దేవునికి వ్యతిరేకంగా బలమైన ఉద్యమం నిర్మించాడు. కాబట్టి రాజకీయాలు, దేవుడు రెండు విడదీయలేనంత విషయంగా ఈ దేశంలో మారిపోయింది అని పెరియార్ గారు గ్రహించారు. ముఖ్యంగా బ్రిటిష్ వాళ్ళు ఈ దేశాన్ని పరిపాలిస్తున్న కాలంలో రాజకీయ వ్యవస్థని ఒకటి కొత్తగా తయారు చేశారు. ప్రజాస్వామ్య వ్యవస్థని బ్రిటిష్ వాళ్ళు తయారు చేసినప్పుడు మతం ప్రాతిపదికన చట్టసభల్లోకి ప్రాతినిధ్యం ఇవ్వాలని నిర్ణయం జరిగింది. దాన్ని కమ్యూనల్ అవార్డు అంటారు. ఆ కమ్యూనల్ అవార్డు ఇచ్చే సందర్భంలో ఏ మతం వాళ్ళు ఎంత సంఖ్యలో ఉన్నారనేది లెక్కలు తీయాల్సి వచ్చింది. అప్పుడు హిందువుల సంఖ్య ఎంత, ముస్లింల సంఖ్య ఎంత, క్రిస్టియన్ల సంఖ్య ఎంత అని వివిధ మతాల సంఖ్యను తీసినప్పుడు హిందువుల సంఖ్య ఫస్ట్ చాలా తక్కువగా ఉన్నది. 1871లో మొట్టమొదటిసారిగా జనాభా లెక్కల సేకరణ జరిగింది. అప్పుడు హిందువులు ఎవరంటే బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు మాత్రమే. మిగతా వాళ్ళు ఎవరు హిందువులు కారు అప్పుడు ఉన్నటువంటి లెక్కల ప్రకారంగా. ఆ తర్వాత హిందువులంటే ఎవరు అని నిర్ణయించడం కోసం మొట్టమొదటిసారిగా రిస్లే ఆధ్వర్యంలో ఒక ప్రయత్నం జరిగింది. అది 1910లో. దాని ప్రకారంగా శివుణ్ణి, రాముణ్ణి, కృష్ణుణ్ణి పూజించే వాళ్ళు, వైదిక ధర్మాన్ని పాటించే వాళ్ళు, వైదిక ధర్మం ప్రకారంగా కర్మకాండలు నిర్వహించే వాళ్ళు, వీళ్ళు మాత్రమే హిందువులు, మిగతా వాళ్ళు కారు. అదేవిధంగా ఆలయ ప్రవేశం ఉన్న వాళ్ళు హిందువులు, మిగతా వాళ్ళు కారు. మరి ఆ లెక్క ప్రకారంగా చూస్తే కృష్ణుని, రాముణ్ణి పూజించే వాళ్ళు బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు తప్ప శూద్రులకి అవకాశం లేదు. నాకు బాగా గుర్తు, మా పాలకుర్తి ప్రాంతంలో 1980 వరకు కూడా బీసీలకి పాలకుర్తి గుట్ట మీద ప్రవేశం ఉండేది కాదు. నా చిన్నప్పుడు మేము పాలకుర్తి గుట్ట దగ్గర మెట్ల కాన్నే కొబ్బరికాయ కొట్టుకొని తీసుకొని పోయేది. అసలు మా పాలకుర్తి గుట్ట మీద కోడి కోసుకొని పైకి ఆ కోడి తలకాయ కాళ్ళు పట్టుకొని పోయి నైవేద్యంగా కొట్టేది నా చిన్నప్పుడు. ఇప్పుడైతే కోడి కోసేది లేదు, పైకి తీసుకుపోయేది లేదు. కానీ గుడి మీదకి మేము కోడి కోసుకొని పోదామని అంటే మమ్మల్ని పోనిచ్చేవాళ్ళు కాదు. అక్కడ టికెట్ కూడా పెట్టేది, కోడి కోయాలంటే ఇంత, కొబ్బరికాయను కొట్టాలంటే ఇంత అని. మా అమ్మమ్మ మమ్మల్ని తీసుకొని పోయి ఆ మెట్ల కాడనే కోసుకొని తీసుకొచ్చేది. బీసీలను కూడా పైకి రానివ్వనటువంటి కాలం 1980 దాకా జరిగింది. మరి 1910లో ఎలా ఉందో మీరు చూసుకోండి. కాబట్టి బీసీలు హిందువులు కాదు, అంటరానోళ్ళు హిందువులు కాదు, ఆదివాసులు హిందువులు కాదు. మరి హిందువులు ఎవరైనా అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు. వాళ్ళ సంఖ్య ఎంత అంటే 3%. చట్టసభల్లో 100లో వాళ్ళకి 3 సీట్లు మాత్రమే రావాలి. 3 సీట్లు వచ్చిన వాడు దేశాన్ని పాలించడం సాధ్యం కాదు. కాబట్టి బ్రాహ్మణులు ఒక కుట్ర చేసిర్రు. ఏమన్నారంటే ఈ శూద్రులు అంటే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు వీళ్ళందరూ హిందువులే అనే వాదన చేశారు. ముస్లింలు కాని వాళ్ళు, క్రైస్తవులు కాని వాళ్ళు, మిగతా వాళ్ళందరూ హిందువులే అనే వాదన చేసి ఎక్కువ శాతము ఓట్లని పొంది మొత్తం చట్టసభల్ని ఆక్రమించే కుట్ర కాంగ్రెస్ పార్టీ చేసింది. హిందూ మతానికి ప్రతినిధిగా కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో ఉన్నది. హిందూ ధర్మాన్ని బతికించింది జాతీయోద్యమ కాలం నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ. కాబట్టి హిందూ మతానికి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి వాడు పెరియారు. కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి వ్యక్తి పెరియారు. కానీ చాలా మంది నాస్తికవాదులు కాంగ్రెస్ పార్టీలో ఉంటారు. అది పెద్ద సమస్య. ఈ రాష్ట్రంలో, పక్క రాష్ట్రంలో ఉన్న చాలా మంది నాస్తికవాదులు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారు, చాలా మంది నాస్తికవాదులు టీడీపీకి ఓటేస్తారు, చాలా మంది నాస్తికవాదులు ఇంకా వేరే పార్టీలకు కూడా ఓటేస్తారు. ఎందుకు అని అంటే ఈ నాస్తికోద్యమానికి పెరియారుకు ఉన్నటువంటి రాజకీయ స్పష్టత లేకపోవడమే అని నాకు అనిపిస్తున్నది. నరేంద్ర మోడీ నెక్స్ట్ ఎలక్షన్లో గెలిస్తే గనక 2024లో భారత రాజ్యాంగాన్ని మార్చేస్తాము, ఈ దేశాన్ని హిందూ రాష్ట్రంగా ప్రకటిద్దాం అని వాళ్ళు స్పష్టంగా ప్రకటిస్తున్నారు. యోగి ఆదిత్యనాథ్ ప్రకటించాడు, కర్ణాటకలో హెగ్డే ప్రకటించాడు. దాని మీద పార్లమెంట్లో చర్చ జరగాల్సిందే, కానీ జరగలేదు. జరగకుండా అడ్డుకున్న వ్యక్తి ఎవరో తెలుసా? సుమిత్రా మహాజన్. ఈ సుమిత్రా మహాజనే మొన్న రిజర్వేషన్లు ఇంకెంతకాలం, ఈ రిజర్వేషన్ల మూలంగా ఈ దేశం నాశనం అయిపోతున్నది అని చెప్పి బాధపడ్డది. కానీ రిజర్వేషన్లు రాజ్యాంగబద్ధంగా వచ్చినాయి. అసలు ఈ రిజర్వేషన్ల మూలంగా లాభం జరిగిందా, నష్టం జరిగిందా, ఈ రాజ్యాంగం ఉండడం వల్ల లాభమా నష్టమా అనే విషయం మీద పార్లమెంటులో చర్చ జరగాలని bahujan samaj పార్టీ పట్టుబట్టింది. కానీ ఈ సుమిత్రా మహాజన్ చాలా తెలివిగా ఆ హెగ్డేని లేపి, నువ్వు ఈ సభకి క్షమాపణ చెప్పు అలాంటి ప్రకటన చేసినందుకు అని అడిగింది. ఆయన లేచి నన్ను క్షమించండి అని అన్నాడు. వెంటనే ఆ చర్చని నేను ఇంకా కొనసాగించను, ఆయన క్షమాపణ చెప్పింది కాబట్టి ఆ విషయం మీద ఈ హౌస్లో చర్చ జరగడానికి వీలు లేదు అని చెప్పి సుమిత్రా మహాజన్ ఆపేసి. సుమిత్రా మహాజన్ భారత రాజ్యాంగాన్ని నమ్మట్లేదు. సుమిత్రా మహాజన్ నమ్ముతున్నది మనుధర్మాన్ని నమ్ముతున్నది, బ్రాహ్మణిజాన్ని నమ్ముతున్నది. బ్రాహ్మణిజం ఏమంటున్నదో చాగంటి కోటేశ్వరరావు గారు ఒక ఉపన్యాసంలో చెప్పారు. స్త్రీల గురించి చెప్పి హిందూ మతం ఏమన్నదట అంటే, భర్త వదిలేసిన బనీళ్ళు డ్రాయర్లు ఉతకడమే స్త్రీ యొక్క బాధ్యత, అదే ఆమె పవిత్ర ధర్మం అని చెప్పిందట. కాబట్టి మీరు చదువుకొని ఉద్యోగాలు చేయొద్దు, మీరు రాజకీయాలు చేయొద్దు, మీరు ఇంకేమీ పని చేయొద్దు. మీ భర్తకి ఆకలైనప్పుడు అన్నం వండి పెట్టాలి, ఆయన స్నానం చేస్తే ఆ డ్రాయర్లు బనీళ్ళు పిండి పెట్టాలి, ఆయనకు లైంగికోద్రేకం కలిగితే సంసారం చేసి పెట్టాలి తప్ప మీకున్న మెదడును ఉపయోగించడానికి వీల్లేదు, మీరు చట్టసభల్లోకి వెళ్ళడానికి వీల్లేదు, మీరు కేవలము సెక్స్ సుఖాన్ని ఇచ్చే ఒక బొమ్మ మాత్రమే అని చెప్పింది మనుధర్మశాస్త్రం. అదే విషయాన్ని చాగంటి కోటేశ్వరరావు తన ప్రసంగంలో చెప్పారు.